ఎందరో మహానుభావుల త్యాగఫలాలు నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛాయుత జీవనమని పైనాపురం గ్రామ సర్పంచ్ కావలి విజయకుమార్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామంలోని రెండు ప్రభుత్వ పాఠశాలలలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలలో స్థానిక నాయకులు, అధ్యాపకులతో కలిసి విజయకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం విజయ్ కుమార్ సొంత ఖర్చులతో విద్యార్థులకు నోట్ పుస్తకాలు, విద్యోపకరణాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు ఏ అవసరం వచ్చినా ముందుండి సహకరిస్తామని, పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పట్టపు శోభన్, కావలి వెంకటేశ్వర్లు, మస్తానయ్య, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గణతంత్ర దిన శుభాకాంక్షలు. ఈరోజు స్కూల్కి రావడం జరిగింది. ఈరోజు పిల్లలకి బుక్స్, చాక్లెట్లు అన్నీ ఇచ్చి వేడుకలు ఘనంగా జరగడం జరుగుతుంది. పైనాపురంలో ఈరోజు ఈ సంవత్సరం ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సందర్భంగా పైనాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు అయినటువంటి శ్రీ విజయ్ కుమార్ గారు తన ఉదారత్వం ప్రకటించుకున్నారు. వారు మాకు నోట్బుక్స్లు, పెన్ను, స్వీట్స్, మిఠాయిలు అన్నీ పిల్లలకి బహుమానంగా ఇచ్చారు. వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో విశిష్ట సేవలను గుర్తించి 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకలలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న వ్యవసాయ శాఖ అధికారి పి సత్యవాణి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, వ్యవసాయ శాఖ కార్యాలయం, నెల్లూరు.